మామూలుగా ఇప్పుడు మనం నావిగేషన్ అనేది ఎంత కామన్గా వాడుతున్నామో జీపీఎస్ అనేది లైక్ కార్లో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళటానికి, అలాగే న్యూరో సర్జరీలో కూడా సేమ్ అలాగే నావిగేషన్ మెథడ్ వచ్చింది. సో మనం ట్రాఫిక్ నుంచి ఎలా తప్పుకొని మామూలుగా ఇంటికి వెళ్ళగలుగుతామో అలాగే ఈ ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ అన్నిటినీ తప్పించుకొని వెళ్ళగలుగుతున్నాము. అవి ఎక్కడుంటాయో మనకు తెలియటం మూలంగా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి లైక్ న్యూవర్ మైక్రోస్కోప్స్ కానీ ఎగ్జోస్కోప్స్ కానీ వీటి మూలంగా మనం పది సెంటీమీటర్ల డీప్లో ఉన్నా కూడా మూడు సెంటీమీటర్ల ఇన్సిజన్లోంచి ఒక తొమ్మిది సెంటీమీటర్ల ట్యూబ్ లోపల పెట్టి సర్జరీ చేస్తే సర్జరీ అయినట్టుగా పేషెంట్కి నెక్స్ట్ డేకి పేషెంట్కే తెలియదు. అంత ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి. కాకపోతే ఈ టెక్నాలజీ వాడుతున్నారా అంటే ప్రస్తుతం మన ఇండియాలో వాడట్లేదు. ఈ టెక్నాలజీని ఎలా వాడాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం.